గైస్, మేమైతే ఇప్పుడు పచ్చబొట్టు వేయించుకోవాలని పోతున్నాం.
నీకా?
నీకు, నాకు కాదు.
సో అందరికీ నమస్కారం అన్నమాట. తెలుగులో అయితే నమస్కారం, హిందీలో అయితే హిందీలో నమస్కారం.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
సో ప్రస్తుతానికైతే మేము పచ్చబొట్టు వేయించుకొని పోతున్నాం. సో చూద్దాం అక్కడికి వెళ్ళిన ఎట్లుంటుందో. మా గల్లీ వాళ్ళు ఫ్రెండ్స్, హాయ్ చెప్పురా.
చెడు గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బాయ్ బాయ్ చెప్పురా.
Bye.
Okay right.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకు.
సో గాయ్స్ సో గాయ్స్ బండి అయితే హండ్రెడ్ స్పీడ్ లో వెళ్ళిపోతుంది.
అరే పాల్తులారా, అరే ఓ అరే.
సో ఇదే అన్నమాట క్రియేటివ్ టాటూ షాప్. మొత్తానికి అయితే షాప్ లోకి ఎంటర్ అయిపోయినా. మరి షాప్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది, చూడండి మీరు కూడా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏడేపించుకుంటావు?
ఎక్కడ పడితే అక్కడ వేయించుకుంటాను రా.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
అందాపూర్ నుండి.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
సో నేను ఆల్రెడీ ఇది టాటూ వేసుకోవడం సెకండ్ సైడ్ అనమాట. సో ఆల్రెడీ ఇంకోటి నేను వేసుకున్నా, నేను చూపిస్తా. సో ఇక్కడ వచ్చేసి మనకు కావాల్సిన టాటూ అండ్ మనకు కావాల్సిన డిజైన్ ని చూసి మనకు వేస్తాడన్నమాట. నాకైతే ఈ టాటూ బాగా నచ్చింది. కాకపోతే మాస్టర్ ఇంకా కొన్ని డిఫరెంట్ టైప్స్ లో చూపించడం వలన నేను ఇంకా వేరే చూస్ చేసుకున్నా. ఏది అంటే సేమ్ దీనికి రిలేటెడ్ ఉంటుంది, అది కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
సైకోనా? మరి
ఇక మొదలెడదామా?
సో మీరు చూసుకుంటున్నట్టయితే ఎక్స్పైరీ డేట్ ఇక్కడ క్లియర్ గా అనిపిస్తుంది, ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు ఉందో. సో మన దగ్గర అన్ని క్వాంటిటీ క్వాలిటీ అన్ని ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇది కూడా ఎక్స్పైరీ డేట్ చూసుకోవచ్చు మీరు, ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు ఉందో. కొద్దిసేపటి వరకు పెయిన్, తర్వాత అంత లేదు అంత.
ఇప్పుడు తగ్గిందా పెయిన్? ఇప్పుడు
లేదు, అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి చేసింది.
బాడీ మొత్తం వేయించుకోలేకుండే.
ఏం వద్దులే, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు కూడా దగ్గరికి రాదా?
భయపడతారా?
అయినా వచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు. చిన్నపిల్లల చూసి భయపడతారు కదా.
ఆ రోమన్ రస వేసుకుంటాడు చేతికి తెలుసా?
అది రూమ్ తెలుస్తాం.
మనము ఆకాష్.
మనం ఓ అంతే. ఆ ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం.
వాళ్ళు
ఆ, కొద్దిగా రెడ్ కలర్ ఏ కదా కొంచెం చిన్న ఆడ బొట్టు. అదే మస్తు అవుతుంది అది.
ట్వంటీ వేయించుకున్నాం.
ఏడా?
శూలం ఈడ కత్తి.
త్రిశూలం ఇంకా అంటే ఇక్కడ నుంచి కూర్చోమంట వాళ్ళకి.
ఆ. లోపలికి ఎత్తి పోవాల, గుండె గుండెకి తాకాల.
అన్ని ఒకటేసారి వేసుకోవద్దురా, పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది.
టైం అయ్యో అలవాటైందన్న నువ్వు.
ఇది రా, ఇది ఇప్పుడు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ టైం ఇంకొకటి అలవాటు చేసుకోవాలి కదా.
ఆహా.
అన్ని ఒకటేసారి అలవాటు చేసుకోవద్దురా ఏదైనా. Limit limit. So start output అయితే ఇలా వచ్చింది. దీనిపైన ఇక వాసన పెట్టిన డస్ట్. సో మొత్తానికి అయితే ఇలా ఉంది మరి చూసుకున్నట్టయితే. Okay okay thank you Gopinath, చాలా బాగా చార్జ్ చేసినారు నాకు. ఓకే.